నకిలీ విత్తనాలు, ఎరువులతో రైతులను మోసం చేస్తే సహించేది లేదని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ హెచ్చరించారు. ఈ మేరకు వ్యవసాయం, గ్రామీణాభివృద్ధిపై కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యేలు Tenali Sravan Kumar, B Ramanjaneyulu, collector Nagalakshmi, joint collector Rajakumari తదితరులు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. సమీక్ష ముగిసిన అనంతరం పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. వ్యవసాయ సీజన్ ఆరంభమవుతున్నందున నకిలీ ఎరువులు, విత్తనాల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని ఆయన వెల్లడించారు. ప్రతి షాపు వద్ద ఎరువులు, విత్తనాల ధరల పట్టికను అందుబాటులో ఉంచాలని చెప్పారు. ఎక్కువ ధరకు విత్తనాలు, ఎరువులు అమ్మి రైతులను మోసం చేస్తే సహించేది లేదన్నారు. అదేవిధంగా కల్తీ విత్తనాలు, ఎరువులు ఎవరు సప్లై చేసినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. వ్యవసాయ సీజన్లో రైతులకు సరిపడా ఎరువులు, విత్తనాలు అందించడంతో పాటు కౌలు రైతులకు కార్డులు అందజేసి అండగా ఉంటామన్నారు.
ఇవాళ ఏమి లేదు, జనరల్గా వ్యవసాయం, ఎందుకంటే 65 to 70% of Andhra అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర లేకపోవటం, లేకపోతే ఒక్కొక్కసారి వాటర్ లేకపోవటం. వాటర్ కొన్ని అనేవి న్యాచురల్, మన కంట్రోల్లో ఉండవు కొన్ని. అయితే మన కంట్రోల్లో ఉండే అన్నిటినీ కూడా ఫిక్స్ చేయాలనేది. ఇప్పుడు మీరు విత్తనాలు తీసుకుంటే విత్తనాలు ప్రతి షాపు ముందు కూడా విత్తనాల ధరలు పెట్టాలి. ఏంది according to the government rules ప్రకారం బోర్డ్స్ పెట్టాలి. బోర్డ్స్ పెట్టి ఆ ప్రైజెస్ పెట్టాలి ఏంటి అనేది. ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేయటం కొంతమంది, ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టి విత్తనాలు కొంటా ఉన్నారు. సో మేము అడిగింది ఏంటంటే అధికారుల్ని అకార్డింగ్ టు the norms, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎటువంటి నామ్స్ అయితే ఉన్నాయో ఆ నామ్స్ అన్నిటినీ కూడా రీఎస్టాబ్లిష్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల 800 రూపాయలు ఉండేది 1500 రూపాయలకు అమ్ముతూ ఉన్నారు. ఏంటి విత్తనాలు, ఆ వెరైటీలను బట్టి రైతులు వాళ్ళకేంటంటే ఒక్కొక్కసారి విత్తనాలు కావాలి అని వాళ్ళకి మనసులో పడిందంటే అందరూ వాటి మీదే పడతారు. దాన్ని వీక్నెస్గా తీసుకొని విపరీతమైన రేట్లు పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా నకిలీ ఎరువులు చుట్టుపక్కల కొన్ని ఎన్నో ఉన్నాయి నకిలీ ఎరువుల కంపెనీలు. అవి ప్యాకేజ్ చేసే విషయంలో బ్రాండ్ వాడి అందులో నకిలీ పెడుతున్నారు. అదేవిధంగా కొంత చాట స్కేర్సిటీ, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సో విజిలెన్స్ ఎస్పీ గారితో మాట్లాడాం. మాట్లాడి విజిలెన్స్ వాళ్ళు చేయాలి రైట్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్కి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు స్టాండర్డ్గా చెక్ చేయాలి. అవి కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి, అవన్నీ కంపల్సరీగా చేయమని చెప్పాం.